హలో ఫ్రెండ్స్, మేము అక్కడ కొంతసేపు కూర్చున్నాం కదా, కూర్చుని ఇంకా భోజనానికి వెళ్దామని వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము. జనాలు వస్తూనే ఉంటారు, భోజనం చేస్తూనే ఉంటారు, ఖాళీ ఉండదు అసలు. కిందన కా ఎక్కువ జనాలు ఉన్నారు కాబట్టి ఇంకా పైకి పంపించారు, ఖాళీ లేదనేసి. మనం ఏడు కొండలు ఎక్కుతున్నాం కదా, అదే మ్యాప్ ఇది. దేవుడు ఎక్కడ అది వీడియో మాట. ఇక్కడైతే భోజనంకి ఖాళీ ఉండదు. టేస్ట్ అంటే అద్భుతం తెలుసా. ఏ ఇప్పుడు మధ్యాహ్నం తిని సాయంత్రం తింటాం, మార్నింగ్ తింటాం, మళ్ళీ సాయంత్రం ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు తిన్నానా అది వద్దు అని అనిపించదు. అబ్బా ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు కూడా వెళ్ళండి. మీరు ఆ భోజనం ఆ ప్రసాదం అనేది తింటే అబ్బా చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా చల్లగా ఉండదు, వేడి వేడిగా అది అరిటాకులో వేసి అది అరిటాకులో పెడతారు. ఒక్కొక్కసారి అరిటాకులు లేకపోతే ఉంటాయి, మ్యాక్సిమం ప్రతిరోజు అరిటాకు ఉంటుంది. ఒక్కొక్కసారి జనాలు ఎక్కువ అవుతుంటే అక్కడ ప్లేస్ లేకపోతే సరే ప్లేట్లో పెడతారు అంతే. పచ్చడి, beetroot curry, sweet, rice. Rice చూసారా, రైస్లో సాంబార్ వేసుకొని నెక్స్ట్ వెంట వెంటనే వస్తూ ఉంటాయి. మనం ఇలా నోట్లో పెట్టేస్తాము, వెంటనే వస్తాయి మళ్ళీ రైస్ అని. రైస్ ఇంకేంటి రసం, మజ్జిగ అన్నీ తినేసి నైట్ రూమ్కి వెళ్ళేసి పడుకుని పోయి ఇంక మార్నింగ్ లేసాము. మార్నింగ్ అరణి లేకముందే మేమిద్దరం వెంకట్ నేను మాట్లాడుకున్నాం అన్నమాట. షాప్కి అలా తిరిగేసి వద్దాము, కాఫీ తాగేసి ఏమైనా ఉంటే కొనుక్కుందాం అనేసి మేము లేసాము. అనుకుంటే అవుతుందా, వెంటనే అరిని కూడా లేసింది. ఇదన్నీ రూమ్స్కి మీరు క్లారిటీ మీకు చెప్పడం కోసం అనేసి నేను మళ్ళీ అక్కడ వీడియో తీశాను. రూమ్స్ సిఆర్ఓ రూమ్స్ అక్కడికి వెళ్ళిపోతే మీకు free buses allowed, free bus మీద వెళ్ళిపోయి మీ అక్కడ వెళ్ళి మీకు ఇదోని సిఆర్ఓ ఎక్కడ అని వాళ్ళే చెప్పేస్తారు. అక్కడికి వెళ్ళి ఇదన్నీ స్లిప్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మీకు ఇక్కడ రూమ్ వచ్చింది అనేసి ఇదిగోండి ఫ్రీ బస్సెస్ అవి ఎక్కగానే మనకి మనం ఏమి రూమ్ ఇస్తారో అక్కడికి మనల్ని దింపేస్తారు వాళ్ళు. ఇదిగోండి సిఆర్ఓ.
అక్కడే రూమ్స్ మనకి చెప్పేది ఇక్కడ వస్తుంది రూమ్ అనేసి. మనకి ఆధార్ కార్డు ఉండాలి, మ్యా ఆధార్ కార్డు ఉంటేనే మనకి రూమ్ ఉంటుంది. కొన్ని షాపింగ్స్, పిల్లలకి బొమ్మలు అన్నీ, ఆడవాళ్ళకి గాజులు, చైన్లు, అన్నీ ప్రసాదాలు, ప్రసాదం అంటే మురీలు అవన్నీ దొరికేది ఇక్కడే. ఎన్ని షాప్స్ అంటే అన్ని షాప్స్. వెంకట్ అయితే ఇక్కడ వాచ్లు చూస్తున్నాడు. వాచ్ హరిణి కూడా వాచ్ కలర్, ఇద్దరికి వాచ్ తీసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఉంచారా లేదే, ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసి పక్కన పెట్టేశారు వీళ్ళిద్దరూ. బ్యాంగిల్స్ కూడా ఇంకా చూద్దాము అనేసి బ్యాంగిల్స్ తీసి చూశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. బయట నుంచి చూస్తే బా చెమ్కి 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 రా, అది చూడగానే లోనకి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కొన్నా కొనకపోయినా చూద్దాము ఆతృ చూసి కొన్నా అంత అనిపిస్తుంది అన్నమాట. మేము బస్ ఎక్కాము. ఇక్కడ జీప్ కూడా ఉంటుంది. జీప్కి అయితే కొంచెం కాస్ట్, బస్ అయితే ఈజీ అయిపోతుంది అనేసి. కొండ మీదే మన నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు తిరుపతి వెళ్ళినా ఎప్పుడు నేను కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకోవడం వచ్చేయడం అంతవరకు, కానీ ఎప్పుడు నేను వెళ్ళ పాప వినాశనంకి వెళ్ళాము.
చెప్పాలి అక్కడ. మేము ఫస్ట్ మాత్రం స్టార్టింగ్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేద్దామని
ఇక్కడ ఏంటంటే మన వస్తువు వేరే వాళ్ళకి అక్కడ ఉంచమని ఇవ్వకండి అసలు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండి మేము ఆల్రెడీ ఫేస్ చేసాము. ఈసారి ఎప్పుడు వెళ్ళినా ఏ వస్తువు మాకు పోలేదు. ఫస్ట్ టైం మా వస్తువు అనేది పోయింది. బస్సులో కూడా నా ఏ బ్యాగు ఏ కవరు ఇదిగోండి ఉంచండి అని మాత్రం ఎవ్వరికి ఇవ్వకండి. సీట్ ఉంటే కూర్చోండి, లేదు అంటే కవర్ కానీ ఏది పెట్టకండి అక్కడ. ఆల్రెడీ మావి మాది మేము ఆల్రెడీ ఫేస్ చేసాము అక్కడ. మా వస్తువు అనేది బ్యాంగిల్స్ కొన్నవి పోయాయి బస్సులో కవర్తో అలా పెట్టడంతో. ఇదన్నీ మీరు అందుకనేసి ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుంది అనేసి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఇదండి పాప వినాశనంకి అయితే నడుస్తూ వెళ్తున్నాము. ఎక్కడ దొరికిందండి ఇక్కడ చూడగానే ఆల్రెడీ టిఫిన్ టైం అయిపోయింది, వీళ్ళకి ఆకలేస్తుంది. ఇదండి పాప వినాశనం డ్యామ్ అన్నమాట. ఎన్ని మంకీలు ఉన్నాయంటే చాలా లెక్క. హరిణి అయితే ఖుషి అయిపోయింది మంకీల్ని చూసుకొని. మళ్ళీ అవి మీదకి వస్తాయేమో కా అనేసి ఒకవైపు భయం, ఒకవైపు ఆనందం తనకి. జనాలు జనాలు అక్కడ మేమైతే బట్టలు ఏవి తీసుకుని వెళ్ళలేదు, రూమ్లోనే ఉంచేసాము. ఊరికే మీద నెత్తి మీద వాటర్ జల్లేసుకుందాము అనేసి దీని మీద చాలామంది స్నానం చేసుకుని అక్కడే బట్టలు మార్చేసుకున్నారు. మేమైతే వా ఊరికే వాటర్ జల్లుకొని దర్శనం చేసేసుకున్నది మేమిద్దరం, హరిణికి నేను వెంకట, మేము ముగ్గురం అయితే మీద వాటర్ జల్లేసుకున్నాము. పాపాలన్నీ పోతాయి అన్నమాట. పాప వినాశనం దర్శనం చేసుకోండి అందరూ.
నేను ఫస్ట్ టైం వెళ్ళడం, ఎన్నిసార్లు వెళ్ళినా ఒక్కసారి కూడా నేను వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్దాము అనేసి ఇంకా వెళ్ళాము. ఇంక ఈయన కూడా వాటర్ మీద వే జల్లుకొని దర్శనం లోనికి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. దేవునికి దండం పెట్టుకుని అమ్మవారికి అమ్మవారికి దండం ఈయన వాటర్. మళ్ళీ నేను వెంకట ఏమంటే మెయిన్ రాను రాను అన్న కారణం ఏంటంటే పుష్కరిణిలో స్నానం చేద్దాం, పుష్కరిణిలో స్నానం చేద్దామని రాను. ఎన్ని తిరిగినా వెంకట మొహం మాట చేసేవాడు, పుష్కరిణిలోనే స్నానం చేద్దాం అనేసి. ఇంకా దేవుణ్ణి కూడా దర్శించుకోవడానికి లోనకు వెళ్ళిపోయాము. గంగాదేవి అమ్మవారి మాట. పాపమైన దర్శనం చేసుకొని దేవుడి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. దర్శించుకొని మళ్ళీ రిటర్న్ మాట. రిటర్న్ ఎక్కడికి? ఆకాశగంగకి మాట. అందరూ ఒక మాట ఏంటంటే మన వస్తువులు మనమే జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎవరికి అక్కడ పెట్టండి మాత్రం ఇవ్వకండి. చేసేసుకుని అక్కడ టిఫిన్ చేసాము. టిఫిన్ అయితే చాలా అంటే చాలా బాగుంది టిఫిన్. మంకీ ఇంకేదో ఉన్నది అక్కడ, అవే చూపిస్తున్నాము. ఇంకా టిఫిన్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి.